క్యాంప్ ఆఫీస్లో బర్రెలను తీసుకొచ్చి తోలడం దురదృష్టకరం. వారి షెడ్డును కూలగొట్టిన దానికి ఎమ్మెల్యేకు కానీ ఎలాంటి సంబంధం లేని దాన్ని కూడా మాజీ ఎమ్మెల్యే రమణారెడ్డి అయిన అనుచరులు కుట్రపూరితమైన రాజకీయాలు చేస్తూ ఈరోజు ఎలాంటి సంబంధం లేని విషయాన్ని కూడా తీసుకొచ్చి ఎమ్మెల్యేకు అంటగట్టి ఆరోపణలు చేస్తూ వారితో చెప్పిస్తూ వారి వెనుక ఉండి నడిపించేది కూడా ఈరోజు మాజీ ఎమ్మెల్యే రమణారెడ్డి వాళ్ళ అనుచరులే అనే విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తిస్తూ ఉన్నారు. ఈరోజు మా ఎమ్మెల్యే గారు అభివృద్ధి పనుల మీద 119 నియోజకవర్గాలలో భూపాలపల్లి నియోజకవర్గాన్ని ముందంజలో ఉంచాలని 6 నిమిషాలు 24 గంటలలో 3-4 గంటలే పండుకుని 18 గంటలు పనిచేస్తున్న మా ఎమ్మెల్యే గారి మీద ఇట్లాంటి నీచ రాజకీయాలు చేస్తూ అనవసరమైన విషయాలను అంటగడితే ప్రజలు ఈరోజు నమ్మే పరిస్థితిలో లేరు. నువ్వు ఈరోజు స్థానిక సంస్థల ఎలక్షన్ల కోసమో స్థానిక సంస్థలలో మీకు డిపాజిట్ రాదనే డౌట్ తోటో ఏదో ఎమ్మెల్యేను బదనాం చేయాలి, ఎమ్మెల్యే మీద ఆరోపణ చేయాలి, చేస్తే మనకు పూట కడుతుంది, మనలా ప్రజలు నమ్ముతారు అనుకుంటే అది మీ భ్రమ. మిమ్మల్ని ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. మా ఎమ్మెల్యే పదే పదే చెప్పిండు, చెప్తాండు, ప్రతి ప్రెస్ మీట్లో కూడా చెప్తా ఉన్నాడు. ఏమని? అవినీతి నేను చేసినా నా పక్కనున్నోడు చేసినా కూడా సహించేది లేదు, చట్టం దాని పని అది చేసుకుంటూ పోతుంది, చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుంది, అవినీతికి నేనున్న నా పీరియడ్లో అవకాశం లేదని చెప్తా ఉన్నాడు. నువ్వు ఉన్నప్పుడు కానీ కనీసం ఇప్పుడు నేను అధికారంలో ఉన్నప్పుడు మా పార్టీ కానీ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఎలాంటి ఆరోపణ అవినీతి చేయలేదు అని చెప్పుకునే దమ్ము నీకున్నదా? ఒక్కరోజన్నా చెప్పినావా? 18 నెలల నుంచి 2000 సార్లు చెప్పచ్చు మా ఎమ్మెల్యే అవినీతికి తావులేదు, అవినీతి చెయ్యనియ్యా చెయ్యని. కానీ నువ్వు ఒక్కరోజన్నా నేను చేయలేదు, మేము అవినీతి చేయలేదు అని చెప్పగలిగినావా? ఇప్పటికైనా మేము కూడా ఒక 2-3 సార్లు సవాల్ విసిరినాం, మేము అవినీతి చేయలేదు, నేను కానీ మా కార్యకర్తలు కానీ మా ప్రజాప్రతినిధులు కానీ మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాంటి అవినీతి జరగలేదు భూపాలపల్లి నియోజకవర్గంలో అని చెప్పే దమ్ము ధైర్యం నీకున్నదా? నీ అనుచరులకు ఉన్నదా? ఈరోజు బర్రెలను తీసుకొచ్చి క్యాంప్ ఆఫీసులో తోలినంత మాత్రంలో ప్రజలు నమ్మి మీకు ఓట్లేస్తారని మీరు కౌన్సిలర్లో, సర్పంచ్లో, ఎంపీటీసీలో, జెడ్పీటీసీలో గెలుస్తారు అనుకుంటే అది మీ భ్రమ. నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. ఈరోజు నువ్వు ఒకటే తెలుసుకోవాలి, నువ్వు నీ అనుచరులు నీ ప్రజాప్రతినిధులు చేసిన అవినీతికే నిన్ను మొత్తం పాతాళ లోకాన దొక్కిర్రు. ఇంకా రేపు రాబోయే రోజులల్లో స్థానిక సంస్థలలో కూడా తొక్కడానికి సిద్ధంగా ఉన్నారు.
ఏదో దొంగే దొంగ దొంగ అన్నట్టు నువ్వు గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు వేసుకున్నట్టు చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. మీరు సెగ్గంపల్లె రోడ్డు వెడల్పులో సెగ్గంపల్లె ఇండ్లన్నీ కూలగొట్టినప్పుడు కూడా ఏ చట్టం ప్రకారం కూలగొట్టిర్రు? మీరు ఎంతమందికి మీ మీద రాస్తారోకలు ధర్నాలు చేస్తే మీరు ఎంతమందికి కట్టించారు? ఇప్పుడు ఒక స్కూల్ కాడికి రోడ్డు కావాలంటే స్కూల్ కాడికి వేసే రోడ్డు అది, దానికి అధికారులకు చట్టానికి సంబంధించిన విషయాన్ని తీసుకొచ్చి ఏ సంబంధం లేని ఎమ్మెల్యే గారే దాన్ని కూలగొట్టిండు, ఏదో ఎమ్మెల్యే గారు కబ్జా చేసినట్టుగా, ఎమ్మెల్యే గారు మనుషులు కబ్జా చేసినట్టుగా దాన్ని సృష్టించి సోషల్ మీడియా వేదికగా ఉన్నదాన్ని వాడుకుంటే దాన్ని ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. మీకు ఇంకా రాబోయే రోజులలో సరైన గుణపాఠం చెప్పే రోజులు ఇంకా ముంగట ఉన్నాయి. మీరు చేసిన అవినీతికి, మీరు చేసిన కబ్జాలకు అవిటిని ఏదో కప్పిపుచ్చుకోవడం కోసం ఇవాళ ఎమ్మెల్యే గారిని బదనాం చేద్దాం, ఎమ్మెల్యే గారు అవినీతి చేస్తాడనో ఇంకేదో చేస్తాడనో మనం చేద్దామని అనుకుంటే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం, ఈ నియోజకవర్గ ప్రజల కోసం 6 నిమిషాలు 24 గంటలు తిరుపతి దేవుని దర్వాజా అయితే తెరిచి ఉంటుందో మా క్యాంప్ ఆఫీస్ 24 గంటలు గేట్లు అయితే తెరిచి ఉంటా ఉన్నాయి. ఎప్పుడైనా రావచ్చు, ఏ సమస్య అయినా చెప్పుకోవచ్చు, ఎవరైనా చెప్పుకోవచ్చు అని బడుగు బలహీన వర్గాలు, చిన్న చితక సన్నకారి చిన్నకారి రైతులందరూ కూడా వారి సమస్యలు ఈరోజు అతి స్వేచ్ఛగా మా ఎమ్మెల్యే గారి దగ్గర చెప్పుకుంటా ఉన్నారు. ఏ రోజైనా నీ దగ్గర సన్నకారి చిన్నకారి రైతు, ఒక పేద సంబంధించిన మహిళలో, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వారు ఎవరైనా వచ్చి నీకు ఎన్నడన్నా చెప్పుకోగలిగిర్రా? నువ్వేళ్ళకన్నా అందుబాటులో ఉన్నావా? 24 గంటలు ప్రజలకు అందుబాటులో వండుకుంటూ ప్రజా సమస్యల మీద ఒక ప్రతిపక్షంగా ఎట్లా యుద్ధం చేస్తుందో అట్లా యుద్ధం చేసి అభివృద్ధిలో ముందుంట ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి మీద మీరు ఏదో చేస్తామనుకుంటే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ప్రజలు కూడా చాలా తెలివైన వాళ్ళు. ఏదైనా ఇట్లాంటి నీచ రాజకీయాలు, ఈ బర్ల నాటం పెట్టుకొని రాజకీయం చేస్తావు, ఇంత నీచ రాజకీయాలు ఇవాళ మాజీ ఎమ్మెల్యే రమణారెడ్డి చేసేది, ఆయన అత్యర్థులతో చేయించేది. ఈ కూరాకుల ఓదెలు వెనుక పక్కా రమణారెడ్డి వాళ్ళ అనుచరులే ఉన్నారు. ఇది మీకేమన్నా ఆ షెడ్డుకు సంబంధించింది ఉంటే ఆ కూరాకుల ఓదెలు కానీ దానికి సంబంధించిన అధికారులతోటి దాన్ని చేసుకోవాల్సిన అవసరం ఉన్నది తప్ప ఏదో బర్లైనో గొర్రెలైనో అడ్డం పెట్టుకొని మేము రాజకీయం చేస్తామనుకుంటే ఇంతకంటే నీచ రాజకీయాలు లేవు. నువ్వు ఈ బర్రెలతోటి గొర్రెలతోటి రాజకీయాలు చేసుడు మానుకొని నీకేమన్నా ప్రజా సమస్యల మీద మేము కూడా 10-15 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రజా సమస్యల మీద పోరాటం చేసిండు మా నాయకుడు. కానీ గింత బర్రెలను గొర్రెలను అడ్డం పెట్టుకొని నీచ రాజకీయాలు చేయలేదు. ఈ సోషల్ మీడియా వేదికగా ఏదో చేస్తామని అనుకుంటే వీటిని ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇప్పటికైనా మీరు ఇట్లాంటి నీచ రాజకీయాలు మానుకోకపోతే మేము కూడా సిద్ధంగానే ఉన్నాం, ఎప్పటికప్పుడు తిప్పి కొడతాం.
మేము అవినీతికి తావిచ్చేది లేదు, అవినీతి చేసేది లేదు. మీ అటువంటి దొంగలను కూడా చేయనీయం. మీరు చేసిన అవినీతిని అంతా కూడా బయట పెట్టడానికే మా నాయకుడు ఆర్ నిశల్ ఇంకా మీరు ఏమేం చేసిరో ఇంకా చాలా బయట పెట్టవలసినవి ఉన్నాయి, పెట్టే రోజులు కూడా ముందటినే ఉన్నాయని హెచ్చరిస్తూ ఉన్నాం.
జై.